హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. వీడియోస్లో కూడా ఎక్కువ మంది అడుగుతున్న వీడియో ఏంటంటే Most requested video అండి. హెడ్ షేవ్ చేయించుకుంటే వీడియో పెట్టండి సిస్టర్ అని చాలామంది అడుగుతున్నారు. అది కూడా రియల్ సౌండ్స్తో పెట్టమంటున్నారండి. రియల్ సౌండ్స్ అయితే మనకి కుదరదు కదా, ఛానల్కి ప్రాబ్లం అవుతుంది కదా. ఎందుకంటే చాలామంది సాంగ్స్ వింటూ ఉంటారు కదా, మరి అలాంటి సాంగ్స్ ఉన్నవి రియల్ సౌండ్ పెడితే మనకి ఆ ఛానల్కి ప్రాబ్లం అవుతుంది. అందుకే నేను ఇలాగా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నామండి. మేమైతే అన్నవరం వెళ్ళాము. అన్నవరంలో మొక్క అయితే ఉందండి. ఎప్పటి నుంచో మొక్క అయితే అలాగే ఉండిపోయింది. ఎప్పుడు వెళ్ళినా మొక్కు తీర్చుకోకుండా వచ్చేస్తున్నాం, అదొక వెలితిగా ఉండిపోయింది. ఈసారి ఎలాగైనా సరే మొక్కు తీర్చేసుకోవాలని గట్టిగా నిర్ణయించుకుని వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత ఇలా మొక్కు అయితే తీర్చుకున్నాను. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఆవిడకి చెప్పాను, నాకు భయం వేస్తుంది, కొంచెం మెల్లిగా షేవ్ చేయండి అని చెప్పాను. ఏమి కాదండి, కంగారు పడకండి, ఏమి ఉండదు అని చెప్పారు. అంటే నాకు షుగర్ ఉందండి, అదేమైనా ఘాట్లాగా ఏమైనా పడితే తొందరగా తగ్గదేమో అని ఒక భయం అనమాట. ఇన్ఫెక్షన్ ఏమైనా వచ్చేస్తుందేమో అని భయం. అందుకని కొంచెం మెల్లిగా చేయమని చెప్పాను. ఆవిడ కూడా నా బాధ అర్థం చేసుకుని చాలా స్లోగా అయితే చేశారండి. నేను ఫైనల్గా మొక్క అయితే తీర్చేసుకున్నాను. చాలా హ్యాపీగా ఉందండి. ఇది రియల్ సౌండ్స్ పెట్టినందుకు ఏమనుకోకండి, వాయిస్ ఓవర్ ఇచ్చి పెడుతున్నాను. వీడియో చాలామంది చూస్తున్నారు, ఇలాంటి వీడియోసే కావాలని అడుగుతున్నారు. అది కూడా రియల్ సౌండ్స్ కావాలని అడుగుతున్నారు. రియల్ సౌండ్ అయితే పెట్టలేమండి, అందుకని మ్యూజిక్ యాడ్ చేయడం కానీ లేదంటే వాయిస్ ఓవర్ ఇవ్వడం కానీ జరుగుతుంది. వీడియో చూస్తున్నారు కదా, నేనైతే హెడ్ షేవ్ చేయించుకున్నాను. అన్నవరం అండి ఇది, అన్నవరంలో చేయించుకున్నాను. ఇక్కడైతే నేను మా వారు మాత్రమే హెడ్ షేవ్ చేయించుకున్నామండి. పిల్లలకైతే కత్తెరలు ఇచ్చేసారు, 3 కత్తెరలు ఇచ్చేసారు. పెద్ద పాపకైతే మొక్కు ఉంది కానండి, మొక్కు అయితే తీర్చుకోలేదు. తను కాలేజీకి వెళ్తుంది, మొక్కు తీర్చుకుంటే ఎలా అని నేనైతే చెప్పాను తనకి. ఎంత జుట్టు ఉందో అందులో సగం ఇచ్చేయమ్మా, నీకు కుదిరినప్పుడు మొత్తం ఇచ్చేయచ్చు, కుదిరినప్పుడు మాత్రం నీకు జుట్టు ఎంత ఉందో అంతలో సగం అయితే ఇచ్చేయమని నేను చెప్పానండి. తను కూడా అలాగే అని తన జుట్టు ఎంత ఉందో అందులో సగం అయితే ఇచ్చేసింది.
నేను ఆ వీడియో కూడా, ఆ క్లిప్ కూడా యాడ్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన GMG Creation ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.